Tirupati parcel వచ్చింది. ఎన్ని రోజులు వెయిట్ చేశానో దీనికోసం అసలు. తిరుపతికి ఎవరైనా క్యాలెండర్ తిండి తిండి అంటే వాళ్ళు వెళ్ళిన టైంకి క్యాలెండర్స్ లేవు, అయిపోయినాయి. ఇంకా వెయిట్ చేసి చేసి ఆన్లైన్లో ఆర్డర్ చేశాను టీటీడీకి. సో ఇది ఆర్డర్ చేసిన వన్ వీక్కి వచ్చింది. ఎంత బాగుందో అసలు. సో ప్యాకింగ్ కూడా బాగుంది, నీట్గా ఉంది. ఇది పోస్టల్లో వచ్చింది ఆర్డరు. సో ఇవి క్యాలెండర్లు. ఇది వచ్చి వన్ థర్టీ రూపీస్ పడింది, డెలివరీ ఛార్జెస్ థర్టీ రూపీస్. ఎంత అందంగా ఉందంటే అసలు నాకు క్యాలెండర్ కోసం న్యూ ఇయర్కి ముందే రావాలని ఎదురు చూసి అలాగే వచ్చింది. ఇది క్యాలెండర్. అబ్బా ఎంత బాగుందంటే. ఓం నమో వెంకటేశాయ గోవిందాయ నమః. కొంచెం ప్రసాదం కూడా పంపుతారనుకున్నా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఎంత అందంగా ఉన్నాడో అబ్బా. నాకు పిచ్చి కోరిక తీరిపోయింది. ఆ న్యూ ఇయర్ ముందు రావాలనుకున్నా వచ్చేసింది క్యాలెండర్. అమ్మవార్లు ఎంత అందంగా ఉన్నారో. కళ్యాణ్ రాముడు. అబ్బా ఇంతాశ్రిత గోకుల ఎంత పద్మావతి అమ్మ ఎంత బాగున్నారో అసలు, కడుపు నిండిపోయింది. ఈ ఆర్డర్ కోసం కళ్ళు కాయలు కాసలా ఎదురు చూసాం నిజంగా అసలు. ఇది బుక్ అయిన దగ్గర నుంచి మనకు బుక్ చేసుకున్నాక ఒకే ఒక మెసేజ్, పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి ఒక ట్రాకింగ్ ఐడి వస్తుంది. ఇంకా చాలా అమ్ముతున్నారండి ఆన్లైన్లో తిరుపతి వాళ్ళు, పంచగవ్య ఉన్నాయి, చాలా ఉన్నాయి. నేను మాత్రం క్యాలెండర్ ఆర్డర్ చేసుకున్నాను. సో మీ వీడియో నచ్చితే please like, share and subscribe Chennu's family. ఓం శ్రీ గోవిందాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ Govinda Govinda. Thanks for watching. Namo Venkatesaya.